చెంది ఒక అర్థం చేసుకో నేనే అన్న ఆడ తుంగు మన అన్న ఒకసారి చెప్పి చెల్లిపోతుంది పట్టు పనికి అని లేదు ఎందుకు వెళ్తున్నావు నాకు అర్థంతున్నా ఇ గ్రౌండ్లో చేసేవా ఇవన్నీ ఇవన్నీ వచ్చి

నెక్స్ట్ సెకండ్ మ్యాచ్ అనమాట సో అన్న అయితే ఫస్ట్ బ్యాటింగ్ దిగుతున్నానా బు నేర్పిస్తున్నా నీకు బ్యాటింగ్ ఎట్టాలి అన్న మస్తు సెకండ్ మ్యాచ్ అనమాట ఎన్ని సిక్స్ లో చెప్పే

అనుకుంటారు మనవి ఇవన్నీ పిల్లలు ఆడే డిఫెన్స్ యాకర్ గిగరు మొత్తం కూతురు ఇప్పుడు ఉరుకు ఉరుకు వామప్ చేయనా డాన్స్ ఆడుతున్నా సో గాయస్ అన్న అయితే దిగుతున్నా అనమాట అన్న కొట్టాను ఆల్ ది బెస్ట్ రైట్ హెల్మెట్ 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 అవసరం లేదు అన్నకి సో గాయస్ ఇది సెకండ్ మ్యాచ్ అనమాట అండ్ ఇక అయితే ఫుల్ అంటే ఫుల్ క్రేజీ ఉంటుంది మ్యాచ్ చూడండి అన్న ఎట్లా బ్యాటింగ్ ఆడుతుంది మొత్తం చూపిస్తా అండ్ మా టీం మొత్తం అయితే ఇక్కడ అనిపిస్తుంది మన వల్ల ఖుషి అయితే బాధపడతాం అనమాట చాలా సో మనమైతే కొంచెం ఖుషిని ఇంకా హర్షాన్ని కలుపుదాం అనమాట వాళ్ళు ఇద్దరు కొట్లాడుకొని ఇప్పుడు బాధపడతారు ఇద్దరు అంటే ఖుషి ఏడుస్తుంది నాతో మాట్లాడుతుంది హర్ష నన్ను ఇగ్నోర్ చేస్తుంది అని చెప్పి సో మనం అయితే కల్పనికే ట్రై చేద్దాం అనమాట ఓకే ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే అసలుతో మాట్లాడుతుంది కావునా సో మాట్లాడేలాగా మనం చేద్దామండి ఏం చేయాలంటే పోయి మాట్లాడు ఆయన ఇప్పుడు క్రికెట్ ఆడుతుండ్రు పోయి వాళ్ళ బయట చెప్పు ఇంకోటి ఏం చేసాం అంటే చూడండి ఆ అవన్నీ అనమాట ఇప్పుడే కొంచెం హెల్ప్ చేస్తా అని చెప్పి వెళ్ళు ఎల్ప్జ్ సరే ఏమంటారు మంచి మాట్లాడు నువ్వు ఫీల్ కాకు ఏం కాదు ఇగో అది జస్ట్ వీడో వరకే కాకపోతే కొంచెం పర్సనల్గా గా ఓకేనా గట్టిగా మాట్లాడుతున్నా ఆయన మంచిగా మాట్లాడితే ఆయన కూల్ అవుతారు లేకపోతే అట్లనే నేర్చుకుంటాను ట్రై కాదు ఇప్పుడు నీకు మాట్లాడడం మంచిదా మాట్లాడుకోవడం మంచిదా మళ్ళీ టాక్ ఓ

నిన్న జరిగిన దానికి సారీ హర్షభై నీ తప్పేముందా నువ్వు అంత సీరియస్ అయినావు కదా ఆమెతో మాట్లాడతాం ఆడాలా ఆడలిస్తారా లేదు మాట్లాడదా మాట్లాడు నేను తెలివి లేకపోతే చెయ్యకు మనల్ని తప్పేం లేదన్నా సిగ్గుండాల్సింది అలాకుండాలి అంతే

మొన్న ఏమి తమ్మా చేసి రీల్ చేస్తున్నాము అది అని చెప్పి తర్వాత ప్రాంక్ అండ్ తర్వాత రిలీజ్ చేశారు అంటే అన్నా నేనా

నా ఏడి గోల్ నేను నా బ్యాటింగ్ నెక్స్ట్ నేనే సారీ చెప్తున్నాడు సార్ గుడ్ గుడ్ షాట్

స్కోర్ అంతా కొట్టేస్తున్నా బ్యాటింగ్ రాదేమో అది రిలీస్ చేయండి ఫస్ట్ ఇది నా బ్యాటింగ్ ముఖ్యం బోర్ లేదు పోరబా కుంగచేయ జారిన తరుణం తిరిదుస్తుంది తవేరిదుసురగో ఆకాశం నాకు ఇంకో మెల్లగా నేను కరిగిపోయేటట్టున్నా నేను మళ్ళీ ఒకసారి వినాలా సార్ అరే ఓడి బయ్ వైట్ పెట్ట్ బయ్ ఇంకేం అది బయ్ పెట్ట్ బయ్ ఆగా

ఇంకో ఇట్లుంటదింట నేను చేస్తాను తమాషా తర్వాత అప్పుడు మాట్లాడుతున్నాడు ఇంకో ఇంకో చేసేటప్పుడు ఇంత నన్ను ఉండాలి అరే మాది ఇగో ఇదైతే గలీజ్ బై వీడియో క్రెడిట్ సార్ అదే అదే నన్ను పిచ్చోన్ చేసేసి ఏం లేదు బాయ్ అర్థం చేసుకో నువ్వు అడగక నేను ఎందుకు చెప్పాలని ఆయన తప్పు నా వాళ్ళని వచ్చినా కూడా నేను పిలిచిన ఆయన రీల్ వచ్చింది అనిల్ పోయి ఆడ దుంకుమని చెప్పా ఆడ ఆడ నేను ఎందుకు చెప్తా చెప్పు చూసాం అంటే ఆమెకు తెలుసుగా ఏది మంచి చేయడం నేనేమన్నా తుంకుమను అన్న ఒకసారి చెప్పు పట్టు నాకు ఎరవకూ ఎందుకు ఏమైంది అరే ఆయన ఏమా అయినా బాధ అరే హర్షభాయ్ హర్ష హర్షభాయ్ ఏడుస్తుంది దా అది దాకు ఏమపోతా నువ్వే చెప్పానా ఏం చెప్పాల చెప్ప మాకే బాధ అనిపిస్తుంది డిస మీరు మాట్లాడాలా న్యాయ నాకు అన్న అంటున్నావు అంటున్నాడు అంత వైరే అన్న ఇంకేం లాభం మాట్లాడదాం చూస్తాను

నువ్వే లేపు తీసుకోవాలా నువ్వు అదే అదే కింద పడతావు లేదు ఆమె కింద దగ్గర పడతావు నువ్వెందుకు లేపుతావా నేను ఆరు మంది పడ్డా ఆరు మంది నువ్వు ఎంత మంది లేపినావు ఒక కుర్షిని ఒకదేనా లే ఏమన్నా ఇప్పుడు ఏమైందిరా మాట్లాడుతున్నాడు నీకు ఎవరిదో చిల్లర పంచాయతీ పెట్టుకుంటున్నావు అంతే మరీ చిల్లరూమ్ మళ్ళీ వస్తున్నట్టు నువ్వు ఉన్నావు అంటున్నావు అప్పటి నుంచి ఇంకో అదే ఒక రీల్ చేసుకుంటున్నా నేను చెప్పలే నేను చేస్తానేమో చెప్పాలని ఆమె ఏం పోదు ఆమె అనుకుంటున్నాం ఆమె నువ్వు చేస్తా ఇంకా బయలలో కానీ దుంకదా నీ మీద వస్తాను నాకేం చే అర్థమవుతుందా కుర్చి సారీ చెప్తున్నా సారీ చెప్తున్నావు కదా ఏం అవసరం లేదు సారీ చెప్తున్నావు వెళ్ళిపోయికేసా

అనితో చేస్తున్నా అంటే ఏమన్నా నా ఫ్రెండ్ తెలుసు కదా అన్నా నేను నీకు మొత్తం ఆగ మాగం చేసిన ఇటు కాకుండా అన్న సమాచేం కావాలనా లేదు వాళ్ళ ఓడి గురించి బాధపడుతు ఇంట్లో గురించి బాధపడాల మాట్లాడకపోతే వాడు బేకారాడు ఓడు పొట్టోడు అంటూ అంత అవసరమా అంత లీనియన్స్ ఇవ్వుతున్నాడు

ఎందుకు చిన్న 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 పెద్ద అయిపోతుంది నేను ఏదో నార్మల్ గా మాట్లాడి అయిపోతుంది కదా అనుకుంటే ఈయన అంతకే ఉన్నాడు ఖుషి కూడా అంతకే ఉంది ఇప్పుడు దాన్ని ఇప్పుడు భయ్ తప్పు చేస్తుంటే సారీ అసభాయ్ నీదేం లేదా నీదేం తప్పు నేను ఒక మాట చెప్తాను నేను చేసినప్పుడు మొత్తుకున్న మొత్తుకున్నారు నేను ఎవరితో చేయొద్దంట నేనేం చెయ్యొద్ద అంటు చేయొచ్చు అంట ఇప్పుడు నీ తప్పు తీసానప్పుడు ఇప్పుడు సరే నేనేమున్నా అని కూడా ఆమె చెప్తున్నా నేనే ఉన్నా చెప్పిన అట్లా ఏమన్న ఎడుపుడు మరి ఆమె చేసేటప్పుడు అరే ఇది ఒక చేస్తున్నా అంటే అంటనా లేదు కదా మరి ఆమెకు ఒక రూల్ నాకు ఒక రూల్ ఎట్లయితే నేను ఇప్పటిదాకా నీకు ఏం చేసిన అసలు తప్పేం చేసాను తెలుసు ఈడ పెట్టిన ఈ పెంట్ అంతా నేను మంచి మైండ్ సెట్ తో మంచిగా ఆడదా రాత్రి నుంచి ప్రిపేర్ అవుతున్నా మంచిగా ఇంకో దారి ఫస్ట్ ఇన్నింగ్స్ అయింది దాంట్లో బాధపడలే నేను కరెక్ట్ బ్యాటింగ్ రెడీ అయినప్పుడు బాధపడటం నా మైండ్ అంతా ఖరాబ్ చేయకపోవడం సరే నేను తప్పు ఆడింది తప్పు షాటే ఒప్పుకుంటా కానీ నాకు బాడీ ఇప్పుడు మెంటల్ టెన్షన్ లేకపోతే నేను ఆడతా నేను రాత్రి చెప్తున్నా ఒక క్రికెటర్ అంటే క్రికెటర్ ఆడుతున్నా రాత్రి నుంచి అనుకుంటున్నా మంచిగా ఆడదాం మంచిగా టెన్షన్ లాస్ట్ పోయే ముందు టెన్షన్ పెట్టేసి మొత్తం మైండ్ అంతా డైవర్ట్ చేసేసి నీ ముఖం కూడా ఎందుకు వాళ్ళు నేను అవుట్ అయితే అయినా అర్థమైందా వీడెంత గ్రౌండ్లో చేసేవా ఇవన్నీ ఇవన్నీ అన్నీ వద్దా నీళ్ళు ఇదంతా పో ఇవన్నీ తమాషా డ్రామాలు చేయకు ఏం తమాసా డ్రామాలు చేయకు వడ్లు అంటే ఇప్పుడు ఏంది నువ్వు పెద్ద బతిత్తం చూపిస్తున్నావు అందరి ముందు అనిపిస్తున్నా నేను అనిపిస్తున్నానా